హలో అందరికీ, welcome to Bhavika Cheshvika. ఈరోజు ఈ వీడియోలో చాలా పాతకాలం నాటి ఎంతో బలమైన sweet అయితే చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ragi thopu అయితే మీరు ఎప్పుడైనా తిన్నారా? ఇదైతే హెల్త్కి చాలా మంచిది. ragi thopu తినటం వల్ల బోన్ డెన్సిటీ పెరుగుతుంది. అలానే నడుము నొప్పి కనుక ఉన్నవాళ్ళు ఇది రెగ్యులర్గా తింటే కనుక నడుము నొప్పి కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లోకి నేను ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఉండలేం లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఇదైతే నేను జల్లించుకున్నానండి రాగి పిండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఉండలేం లేకుండా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి నేను ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల నీళ్ళైతే పోసుకోవాలి. ఇలా పోసుకుని ఈ బెల్లం కరిగే వరకు తిప్పుకోవాలి. దీనికి పాకం అయితే ఏమి రావక్కర్లేదు. దీనికి ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పాను కదా. ఇది బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఈ నీళ్ళనైతే నేనైతే స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. దానిలో నలకలు ఏమన్నా ఉంటే ఆగిపోతాయి కదా. ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకుని మళ్ళీ ఆ కడాయిని శుభ్రం చేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసుకున్న బెల్లం నీళ్ళని దానిలో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మనం రాగి పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక్కసారి మొత్తం కలుపుకొని ఇప్పుడు దీని మొత్తాన్ని మనం ఆ బాండీలో అయితే వేసేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇలా వేసేసుకోవాలి మొత్తం. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోవద్దు. సిమ్లోనే పెట్టుకుని ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట, లేకపోతే రాగి పిండి అనేది ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా మొత్తం తిప్పుకుంటూ చేసుకోవాలండి ప్రాసెస్ అనేది. చూసారు కదా, ఒక్క నిమిషం ఆపినా సరే ఇలా ఉండల్లాగా కట్టేస్తుంది, పచ్చి పచ్చిగా ఉంటుంది. రెసిపీ అయితే ఏం బాగోదు. కాబట్టి సిమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ చేసుకోవాలి ప్రాసెస్ అనేది. ఈ విధంగా చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, చాలా వరకు అయితే దగ్గర పడింది. ఇలా ఉండలేం లేకుండా ఈ విధంగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మనమైతే దీన్ని చాలా వరకు దగ్గర పడిపోయింది. ఇలానే ఈ విధంగానే తిప్పుకుంటూ కలుపుకోవాలి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సైడ్స్ కూడా కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఇప్పుడు దీనిలోకి నేనైతే ఒక స్పూను ఇలాచీ పౌడర్ అయితే వేసాను.
ఇప్పుడు ఇది కూడా కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి. అలానే నేను ఒక టూ స్పూన్స్ నెయ్యిలో జీడిపప్పు అయితే ఫ్రై చేశాను. ఆ జీడిపప్పుతో పాటు ఆ నెయ్యి కూడా వేసేసుకున్నాను. ఇది మొత్తం కలిసే విధంగా మొత్తం తిప్పుకుని కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ కూడా. చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే ఎంతో ఆరోగ్యకరమైన ragi thopu అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. చూసారు కదా, పీరియడ్స్ ప్రాబ్లం ఉన్నా లేదా నడుము బలానికి, ఎముకులు ఉక్కులా తయారవడానికి కూడా ఈ ragi thopu అనేది చాలా ఉపయోగపడుతుందండి. Thanks for watching this video. Thank you.